నెల్లూరు జిల్లా కావలిలో స్థానిక ఎమ్మెల్యే కార్యాలయం నందు కిరణ మార్చంట్స్ అసోసియేషన్ అధ్యక్షులు బాల్సా ప్రసాద్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కావ్య క్రిష్ణా రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
Okay, super. మేము ఒక సెల్ ఇవ్వండి, మీరు కూడా వీడియో తీస్తాం.
మీ నోర్లు
Okay sir.
చాలా హీటింగ్.
జై కావ్య, జై కావ్య, జై కావ్య, జై కావ్య, M L A sir,
జై జై కావ్య, జై జై కావ్య, జై జై కావ్య, జై జై కావ్య.
M L A sir.
వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, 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 వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై కావ్య, జై జై కావ్య, జై కావ్య, జై జై కావ్య, జై కావ్య, జై జై కావ్య, జై కావ్య, జై జై కావ్య. వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
జై కావ్య, జై జై కావ్య, జై కావ్య, జై జై కావ్య, జై కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
జై హో కావ్య, జై హో కావ్య, జై జై కావ్య, జై జై కావ్య.
జై కావ్య, జై కావ్య, జై కావ్య, దా, బావరా.
నుంచి అది పెట్టేదానికి కానీ తర్వాత దాని బాగోగులకు కానీ ప్రతి దాంట్లో కూడా చాలా చాలా సపోర్ట్ చేసిన కావ్య కృష్ణారెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అలాగే అలాగే సార్ ఇలాంటివి ఎన్నో ఎన్నో జన్మదిన శుభాకాంక్షలు మన ఎమ్మెల్యేగానే జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఎమ్మెల్యేగానే జరుపుకోవాలని కోరుకుంటున్నాం. సార్ ఉన్నంత వరకు కూడా ఇలాంటి సపోర్ట్ కావలి కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ నుంచి ఇలాగే ఉంటుందని కో- చెప్తున్నాం. Thank you sir.
జై కావ్య, జై కావ్య, జై జై కావ్య, జై కావ్య, జై జై కావ్య, జై.
జై జై కావ్య,
రండి మీరు పెట్టుకోవాలి, రండి.
సార్ అందరూ రౌండ్ వేయండి సార్. ఇంకా ఏ జిల్లాలో ఎక్కడ కూడా ఎమ్మెల్యే గారు ఈ టైంలో ఉంటాం
నైట్ నుంచి కంటిన్యూగా కంటిన్యూగా చిన్న పని కాదు.
కంటిన్యూగా.
అందరూ అయిపోయిందా?
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.